ENT రంగంలో సాటిలేని వైద్య నిపుణులు doctor Chava Anjaneyulu garu, Asian ENT and laser treatment centre, Hyderabad.
నమస్తే. ఎన్నో విషయాలు అటు రాజకీయంగా తన దివ్య దృష్టితో చాలా విషయాలు వివరిస్తూ ఉంటారు పివి రెడ్డి సార్. గతంలో కూడా మనం చాలా వీడియోస్ చూసున్నాం, మన ఛానల్లోనే ఉన్నాయి, ఎన్నో విషయాలు చెప్పున్నారు ఆల్రెడీ. సో ఈరోజు ఒక మంచి టాపిక్ మాట్లాడబోతున్నాం. రేవంత్ రెడ్డి గారి గురించి ప్రతిరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఆయన సీఎం అయిన దగ్గర నుంచి వస్తూనే ఉంది. కారణం ఏంటంటే అసలు ఎటువంటి మంత్రి కాకుండా డైరెక్ట్గా సీఎం అయిన వ్యక్తి కాబట్టి ఆయన మీద అంత ఫోకస్ ఉందేమో మేబీ. ఇక ఆయన యోగం ఎలా ఉంది, అసలు దేనివల్ల ఆయన సీఎం అయ్యారు అనే టాపిక్ మాట్లాడబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నమస్కారం.
నమస్కారం.
అసలు యోగం ఎవరిదంటారు సార్? కాంగ్రెస్ పార్టీ యోగం వలన రేవంత్ రెడ్డి గారు గెలవడం జరిగిందా? రేవంత్ రెడ్డి గారికి అసలు ఆ యోగం ఉందా? మీరు మీ దివ్య దృష్టితో ఏం చెప్తారు? సీఎం కావడానికి గల కారణాలు ఏమిటి?
Okay. Thanks madam question. అయితే అసలు నేను చెప్పబోయేది ఏంటంటే ప్రేక్షకులకు, పొలిటికల్ లీడర్స్కి, కార్యకర్తలకి దయచేసి నేను మాట్లాడే ప్రతి సబ్జెక్టు కర్మ సిద్ధాంతంపై ఆధారపడి ఉంటుంది మేడం. భగవంతుడు ఉన్నాడు అన్న దృఢ సంకల్పంతో నేను జన్మ కర్మ సిద్ధాంతాన్ని ఆధారం చేసుకొని, జన్మ కర్మయోగంను ఆధారం చేసుకొని సృష్టి కాలచక్రంలో క్షణక్షణం జరగబోయేది రిలీజ్ అవుతుంది అన్నట్టు. దాన్ని రిసీవ్ చేసుకున్న వాళ్ళే దివ్య దృష్టి గ్రహీతలు అన్నట్టు. అయితే మేడం, ఇది మెయిన్ ఏంటంటే రేవంత్ రెడ్డి గారు యోగం వల్ల కాంగ్రెస్ అనే రథచక్రము అధికారంలోకి వచ్చిందా, లేదా కాంగ్రెస్ యోగం వల్ల రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాడు, సీఎం యోగం వచ్చిందా అన్నది సంకల్పం, అంతే కదా మేడం? అంటే కాంగ్రెస్ యోగం వల్ల రేవంత్ రెడ్డి గారు సీఎం అయినరా, లేదా సీఎం
రేవంత్ రెడ్డి గారి యోగం వల్లనే కాంగ్రెస్ గెలవడం జరిగిందా?
కాంగ్రెస్ పేరు గెలవడం జరిగిందా?
ఇక్కడ
సో ఇది చాలా మంచి క్వశ్చన్ మేడం. మీకు నేను ప్రతి సబ్జెక్టు కూడా దైవ సంకల్ప బలంతో భగవంతుని నమ్ముకున్న వాళ్ళకి మనం చెప్పిన సబ్జెక్ట్ అర్థమవుతుంది మేడం. జన్మించిన ప్రతి ప్రాణజీవి, ప్రతి మానవుని జన్మ జన్మించకముందే నిర్ణయించబడుతుంది.
జనన మరణం తర్వాత జరిగే, జనన మరణం మధ్యన క్షణ క్షణం జరిగే కర్మలు, సత్కర్మ, దుష్కర్మ. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మీకు ఒకటి చెప్తాను మేడం. ఒక ఫలవృక్షం గింజను ఒక సారవంతమైన నేలలో నాటి దాన్ని ఎంత పోషిస్తా అంటే దాని గుణాలను బట్టే ఆ చెట్టు బలవంతంగా పెరిగి ఆ గింజలో ఉన్న గుణాల లక్షణాలను బట్టే ఆ చెట్టు అభివృద్ధి చెందుతుంది, ఆ చెట్టు ఫలాలు ఇస్తుంది తప్ప ఆ సారవంతమైన నేల గుణాలను బట్టో, ఆ సేద్యం చేసిన వ్యక్తి గుణాలను బట్టో, ఆ విత్తనానికి చేసిన ఎరువుల గుణాలను బట్టో విత్తనం గుణాలు మారి ఫలాలు ఇవ్వదు. మీరు చూడండి, అంటే విత్తనము మనం భూమిలో నాటక ముందు విత్తనం గింజలో ఏ గుణాలు కలిగి అది సృష్టించబడిందో, ఆ సృష్టికర్త చేతిలో రూపొందించబడిందో, ఆ విత్తనము భూమిలో నాటి మనము పోషణ చేసిన తర్వాత ఆ విత్తనం గుణాలు బలహీనంగా కాకుండా బలవంతంగా పెరిగి మనకు ఫలాలు ఇస్తుంది.
రైట్.
మీరు బాగా గ్రహించండి ఇది. మీరు అదేవిధంగా జన్మించిన ప్రతి మానవుడు, ప్రతి మానవుని జన్మకర్మలు జన్మించక ముందు ఒక విత్తనం గింజలనైతే ఏలైతే బంధించబడినాయో అది ఏ రకమైన ఫలం గింజ, అది దేనికి మంచికి ఎన్ని రకాల ఏల ఫలాలు ఇస్తుంది, ఎలా పూలు పూస్తుంది, ఎలా దాని ఆయుకాలం ఎంత, ఎంత హైట్ పెరుగుతుంది, అది ఎన్ని సంవత్సరాలు ఉంటుంది, అది దేనికి మంచిది అన్నది కూడా విత్తనం గింజను చూసి దాని భవిష్యవాణి చెప్పొచ్చు మనం. ఆ విత్తనం గింజ ఏ జాతికి చెందిందన్నది తెలిస్తే కానీ దాని భవిష్యవాణి చెప్పలేం మనం.
రైట్.
ఇప్పుడు మనం భూగోళంపై మీరు చూడండి, కోటాను కోట్ల ఫలవృక్షాలు ఉన్నాయి. మానవుని కోణంలో ఇప్పుడు దినదిన అభివృద్ధి చెంది ప్రతి విత్తన గింజ అది దేనికి అక్కడికి వస్తుందని మనం మానవుడు చెప్పగలడు. ఇప్పుడు ప్రతి విత్తనం గింజ చూసి మనం దాని ఒక బుక్ రాయొచ్చు. ఆ విత్తనం గింజ ఒక్క గింజ ఇది భూమిలో నాటిన తర్వాత ఇన్ని రోజులకు మొలకెత్తుతుంది, ఇన్ని రోజులకు పూలు పూస్తుంది, ఇన్ని రోజులకు ఫలాలు ఇస్తుంది, ఆ ఫలాలు మనకు ఈ ఆరోగ్యానికి అక్కడికి వస్తుంది, ఇన్ని సంవత్సరాలు జీవిస్తుంది, ఇది తింటే దేనికి మంచిది అన్నది కూడా దానికి ఒక దాని భవిష్యవాన్ని రాయొచ్చు విత్తనం గింజను చూసే.
అవును.
కానీ ఒకటి దయచేసి మేధావులు ఇది బాగా గ్రహించండి మేడం, ఈ విశ్వంలో సృష్టించబడింది ఏదైనా కూడా సర్వకోటి ప్రాణజీవులు కానీ, సర్వకోటి వృక్షజాతులు భూవనరులు కానీ ఒక విత్తనం గింజలో బంధించబడింది. కానీ మీరు ఒకటి బాగా ఆలోచన చేయండి, అన్నిటికీ ఈక్వల్గా ఒక మానవ జన్మ, మానవ జన్మ మాత్రము జన్మ జన్మకు కొత్త విత్తనమే. ఇప్పుడు మీరు మనం నిత్య జీవితంలో చూడండి, అన్ని ఎన్నో ఉన్నాయి, బోల్డని కోట్ల ఫల వృక్షాలు ఉన్నాయి, బోల్డని మొత్తం వృక్షాలు సంపద ఉంది, బాగా భూవనరులు ఉన్నాయి. అన్ని విత్తనం గింజలను చూసి అరే ఇది ఈ విత్తనమా, దీనికి అక్కడికి వస్తుంది, అది నాటకండి, ఇది మంచిదని మనం నాటమంటాం. ఆ విత్తనం గింజ లక్షణాలను చూసి మనం దాని భవిష్యత్తు అని చెప్తాం. కానీ మానవుని విత్తనం మాత్రము జన్మ జన్మకు కొత్త విత్తనం. ఆ విత్తనము మానవుడు జన్మించక ముందు ఒక విత్తనం గింజలో ఏలైతే బంధించబడిందో, ఏలైతే నిర్మించబడిందో, మానవుడు జన్మించక ముందే మానవుని కర్మయోగం, జనన మరణం మధ్యన జరిగే క్షణ క్షణం ప్రతి కర్మ, ప్రతి సత్కర్మ, ప్రతి దుష్కర్మ ఒక విత్తనం గింజలో బంధించబడినట్టుగా మానవుడు జన్మించక ముందే నిర్ణయించబడుతుంది. జన్మించిన తర్వాత తూచా తప్పకుండా క్షణ క్షణము జన్మించక ముందు నిర్ణయించిన కర్మలే అది అమలు చేయబడతాయి.
జరుగుతూ ఉంటాయి.
ఇలా నేను రేవంత్ రెడ్డి గారు గురించి మీరు మనకు వచ్చాను సబ్జెక్టు లేని ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు అవతార పురుషుడు. ఆయన జన్మించక ముందు ఆయన మంచి విష్ణుమూర్తి ముద్దుల బిడ్డ. నేను ఇదివరకు కూడా చెప్పాను, నేను విష్ణుమూర్తి అనుగ్రహంతో ఆయన జన్మ కర్మయోగములో రాశి ఉన్న సీఎం యోగం ఆయనకు ఉన్నది కాబట్టి నేడు కాంగ్రెస్లో అధికారంలోకి వచ్చింది.
ఓకే.
ఇదొక కోణం మీకు చెప్తున్నా, ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పాను నేను.
రైట్.
ప్లస్ నంబర్ 2, మీరు కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఏ పార్టీ అయినా పర్లేదు. ఎగ్జాంపుల్గా ఒక పార్టీ నిర్మాణము, ఆ పార్టీ నిర్మాణం అనేది, ఆ పార్టీ అనేది ఒక రథచక్రం లాంటిది.
ఓకే.
ఆ పార్టీకి అధిపతి, ఆ పార్టీకి ప్రెసిడెంటు, ఆ పార్టీకి అధ్యక్షుడు, ఆ రథ చక్రవర్తి, ఆ పార్టీని నడిపించే వ్యక్తి. అయితే మీరు చూడండి, ఇప్పుడు నేడు జరుగుతున్న, ఇప్పుడు మనకు అనేక పార్టీలు ఉన్నాయి. ఈ రేవంత్ రెడ్డి గారి జన్మ కర్మయోగంలో అది చాలా బలవంతమైన వటప్రవృక్షం మొక్క ఆయన గింజ.
హ్మ్.
ఆయన పొలిటికల్ జీవిత చరిత్ర చూసుకుంటే చిన్నప్పటి నుంచి మీరు చూడండి, అంచెలు అంచెలుగా ఒక విత్తన గింజను భూమిలో నాటితే దాన్ని ఎంత పోషిస్తే అంత బలంగా పెరుగుతుందో, ఆయనే వెనుకడుగు వేయకుండా నిత్యము ఏ పాఠ్యం చూడకుండా దృఢ సంకల్పంతో ఉడుము పట్టుతో మనోసంకల్పం కలిగిన వ్యక్తి, సంపూర్ణ దైవానుగ్రహం కలిగిన వ్యక్తి, సంపూర్ణ కర్మ సిద్ధాంతం కలిగిన వ్యక్తి, ఏ పార్టీలకు అతీతంగా ఏ పార్టీలో ఉన్నా ఆయన వెనుకడుగు వేయకుండా ముందు చూపుతో ప్రయత్నం చేస్తూ నేడు తన కర్మయోగం బట్టి ఇప్పుడు సీఎం యోగంలో ఉన్న వ్యక్తి.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే నేను ఇంకో ఒకటి ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ అనేది ఒక రథచక్రం.
హ్మ్.
రథచక్రము యోగమును బట్టి ఆ డ్రైవింగ్ చేసే వ్యక్తి డ్రైవింగ్ చేయడు.
హ్మ్.
రథచక్రము 100 కోట్లది, కానీ డ్రైవింగ్ సీట్లో ఎవరు కూర్చున్నా అదే ప్రయాణం చేస్తుంది, అదే నడిపిస్తుంది రథచక్రం.
హ్మ్. నడిపించదు.
రథచక్రముకున్న బలాన్ని, రథచక్రం ఉన్న యోగాన్ని ఆ రథచక్రవర్తి యోగం బట్టి రథచక్రానికి వస్తుంది.
రథసారథి రాహుల్ గాంధీ. హ్మ్.
రథసారథి ఎవరైతే ఉంటారో, ఇప్పుడు మన కారు ఉంది మేడం ఒకటి, మీరు కారు ఉంది, ఇప్పుడు కారు ఒక వెహికల్ ఉంది, ఒక ఫ్రెండ్ దగ్గర మనం తీసుకున్నాం.
హ్మ్.
ఆ కారు కోటి రూపాయలు 10 కోట్ల కారు కావచ్చు, కానీ ఆ రథసారథి ఆ డ్రైవింగ్ చేసే వ్యక్తి మంచోడైతే ఆ కారు ఎన్ని కిలోమీటర్లు పోయినా గమ్యస్థానానికి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అది 100 కోట్ల కారు కావచ్చు, దాన్ని డ్రైవింగ్ చేసే వ్యక్తి మంచోడైతే బ్యాలెన్స్ తప్పకుండా అది ప్రయాణించి తిరిగి గమ్యస్థానానికి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారి భవిష్యవాణి కూడా అంతే. దయచేసి ఎవరు దీన్ని తప్పు పట్టకూడదు.
అయితే ఒక విషయం చెప్పండి సార్, ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారంగా రేవంత్ రెడ్డి గారికి ఒక 5 years యోగం ఉంది అనుకుందాము.
ఇతనికి ఏం
ఆఫ్టర్ 5 years మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి, అప్పుడు మళ్ళీ మనం ఎలాగో మాట్లాడతాం కాబట్టి. చాలా మంది మాట్లాడుతున్న ఇంకొక టాపిక్ ఏమిటంటే రేవంత్ రెడ్డి గారు అసలు పార్టీ మారతారు అనేది కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. ముఖ్యంగా బీఆర్ఎస్ నేతలైతే చాలా వరకు కేటీఆర్ గారు కానివ్వండి, చాలా మంది బీజేపీలోకి వెళ్ళిపోతున్నారు, బీజేపీలోకి వెళ్ళిపోయే క్యాండిడేటే రేవంత్ రెడ్డి అన్నట్టుగా చెప్తూ ఉన్నారు. మీ దివ్య దృష్టి ఏం చెప్తుంది? నిజంగా రేవంత్ రెడ్డి గారు బీజేపీలోకి వెళ్ళిపోతారా?
ఇప్పుడు ఇప్పుడు మనం దాన్ని పాయింట్అవుట్ చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు అది రఫ్ పేపర్, రేవంత్ రెడ్డి గారు రఫ్ పేపర్ కింద పెట్టాడు, అవన్నీ చిత్తు పేపర్ కింద పడేశాడు.
ఆల్రెడీ కౌంటర్ ఇచ్చారు.
పాలక పక్షానికి ప్రతిపక్షము అద్దం లాంటిదని నేను గతంలో చెప్పాను.
అవును.
మనం చేసే ప్రతి కర్మ, ప్రతి పని కూడా మన ముఖంపై ఉన్న మచ్చలు మనకు అవపడవు. ఇప్పుడు నా ముఖంపై ఏమున్నదో తెలియదు. అంటే ఎగ్జాంపుల్గా ప్రతిపక్షం అనేది పాలక పక్షానికి అద్దం లాంటిది. ప్రతి చిన్న తప్పు, ప్రతి వాళ్ళు చేసిన హామీలు, వాళ్ళ సిద్ధాంతాలు గుర్తు చేసుకుంటూ ఇవన్నీ చేసుకుంటూ పో, చేయకుండా నువ్వు పతనమవుతామని హెచ్చరిక చేసుకుంటూ పాలకపక్షం భగవంతుని అనుగ్రహం పొందిన పాలకపక్షానికి ప్రతిపక్షము ఎన్ని అభియోగాలు చేసినా అది మంచి కొరకే జరుగుతుంది.
ఓకే.
మీరు బాగా చూడండి, పాలకపక్షానికి ప్రతిపక్షం ఎంత స్ట్రాంగ్ ఉంటే పాలకపక్షం 100 మార్కులు చేసుకుంటుంది.
ఓకే.
రేవంత్ రెడ్డి గారు నేను చెప్పాను, ఆయనే స్ట్రాంగ్ ప్రతిపక్షము. రేవంత్ రెడ్డి గారు ఇంకా ఆయన యోగం అనుకుంటే ఆయన రాబో ఇంకా 5 ఇంకా 10 సంవత్సరాలు సీఎంగా ఉండు, నువ్వు చేసే పనులన్నీ మొత్తం అమలు చేయమని వీళ్ళు ఈ పని చేయలేదు ఆ పని చేయలేదు. మీరు చూడండి, ప్రతిపక్షము వాళ్ళు చేసిన పనులన్నీ ఒక 5 సంవత్సరాల్లో చేసిందా చేయలేదని ప్రజలు నిర్ణయిస్తారు. మీరు చూడండి, ప్రతి పని నువ్వు చేస్తలేదు, నువ్వు ఎప్పుడు చేస్తావు అని పొడిచి పొడిచి ఆయన వాళ్ళని హెచ్చరిక చేసుకుంటూ రెచ్చగొట్టుకుంటూ ఆ పని చేసి వాళ్ళు అమలు చేసి 100 మార్కులు బయట ఎవరు చేస్తారు ఇప్పుడు? ఈడ
ప్రతిపక్షం చేస్తాను, రైట్.
ప్రతిపక్షం చేస్తుంది. ఎవరు మంచి కొరకు చేస్తుంది? పాలకపక్షం మంచి కొరకు ప్రతిపక్షం గుర్తు చేసుకుంటూ ఆ పథకాన్ని అమలు చేయండి, మీరు ఇంకా గుర్తింపు చేసుకోండి, మంచి పేరు తెచ్చుకోండి, మీరు మళ్ళీ మీరే మా గెలవండి, మీరే చేయండి అనుకుంటా.
రైట్.
అదే కర్మ సిద్ధాంతం చెప్తుంది.
రైట్.
కర్మ సిద్ధాంతం ఎట్లా?
సో ఇక్కడ ఒక విషయం చెప్పండి సార్, మరి పాలకపక్షం నిజంగా అంత స్ట్రాంగ్ గా ఉన్నప్పుడు ఇప్పుడు కొన్నాళ్లే అయిందనుకోండి రేవంత్ రెడ్డి గారు వచ్చి, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ లో మరి బీజేపీ ఎందుకు మొదటి స్థానానికి వచ్చే అవకాశం ఉంది అన్నట్టుగా ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి, కాంగ్రెస్ ఎందుకు రెండో స్థానానికి పడిపోయింది, ఏమంటుంది మీ దివ్య దృష్టి?
ఇప్పుడు మీరు ఈ క్వశ్చన్ వేసారు కాబట్టి నేను చెప్తాను మేడం, దయచేసి పొలిటికల్ లీడర్స్ తప్పు పట్టకూడదు. రేపు భవిష్యత్తులో ప్రాంతీయ పార్టీల మనుగడ ప్రతిపక్ష పార్టీలకు వస్తుంది కొన్ని స్థానాలు. జాతీయ పార్టీలో సంపూర్ణంగా సుదీర్ఘంగా మళ్ళీ 50 సంవత్సరాల వరకు బీజేపీ పరిపాలిస్తుంది మేడం.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పే ఆలోచన ప్రతిది కూడా దైవకోణంలో చెప్పడం జరుగుతుంది.
హ్మ్.
కర్మ సిద్ధాంతంపై ఆధారం చేసుకొని చెప్పడం జరుగుతుంది.
హ్మ్.
దయచేసి ఎవరు తప్పు పట్టకూడదు. ఇప్పుడు ప్రాంతీయ పార్టీలల్లా జాతీయ పార్టీకి బలవంతమైన క్వశ్చన్స్ వేసే ప్రతిపక్ష పార్టీ అవసరం.
హ్మ్.
అదొక ప్రాణం లాంటిది. ప్రతిపక్ష పార్టీ రూలింగ్ పార్టీకి ఒక ప్రాణశక్తి లాంటిది అన్నట్టు.
హ్మ్.
ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇమ్యూనిటీ రేజ్ చేసేది, ఇమ్యూనిటీ బూస్టర్ లాగా పనిచేస్తుంది పాలక ప్రతిపక్షం.
ఇమ్యూనిటీ బూస్టర్ లాగా అబ్బా! <chuckles> ఓకే.
అయితే రేపు భారతదేశంలో సంపూర్ణంగా సుదీర్ఘంగా పరిపాలన చేయబోతుంది బీజేపీ పార్టీ.
హ్మ్. హ్మ్.
సుదీర్ఘంగా ఇంచుమించు 50 సంవత్సరాలు చేయొచ్చు. తర్వాత కలియుగం అంతమైపోవచ్చు.
హ్మ్. ఓకే.
ప్లస్ ఇంకొకటి జోక్లా చెప్తున్నా మేడం, సుదీర్ఘకాలం ప్రయాణం చేస్తుంది బీజేపీ పార్టీ.
హ్మ్.
ఇప్పుడు మీరు అన్నారు, సో ఇప్పుడు మొన్ననే అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ.
రైట్. హ్మ్.
మరి బీజేపీ పార్టీ ముందంజ చేయడం కారణం ఏంటంటే ఇది జాతీయ పార్టీ, ప్రాంతీయ పార్టీ వేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ జాతీయ పార్టీ కాబట్టి భారతదేశంలో జాతీయ పార్టీ రథసారథి విష్ణుమూర్తి.
అవును. ఓకే. అంటే కాంగ్రెస్ కూడా జాతీయ పార్టీనే కదా సార్? అంటే
జాతీయ పార్టీ గత 50 సంవత్సరాలు, నేను ఇప్పుడే ఇంతకుముందు చెప్పాను, గత సంవత్సరంలో సుదీర్ఘ పరిపాలన చేసింది.
అవును.
అది దైవానుగ్రహంతోనే.
హ్మ్.
సృష్టి కాలచక్రంలో ప్రతి పొలిటికల్ లీడర్ దైవానుగ్రహమే.
హ్మ్.
బీజేపీ పార్టీ దైవానుగ్రహమే, కాంగ్రెస్ పార్టీ దైవానుగ్రహమే.
ఓకే.
సృష్టి కాలచక్రంలో ఆ పీరియడ్ అయిపోయింది కాంగ్రెస్ పార్టీది. ఇప్పుడు బీజేపీ పార్టీ పీరియడ్ వచ్చింది. సుదీర్ఘకాలము 50 సంవత్సరాల బీజేపీ పార్టీ మన కేంద్రంలో పరిపాలన చేయబోతుంది. మన కాంగ్రెస్ పార్టీ గత 50 సంవత్సరాలు భారతదేశాన్ని ఎంతో అభివృద్ధి చెందింది, మన్నన పొందింది.
హ్మ్.
కానీ రాబో రోజుల్లో బీజేపీ మాత్రం ఇది ఒక వాటి చాలా ఇంపార్టెంట్. ఇది కాంగ్రెస్ పార్టీ చేసినట్లు కాకుండా రాబో రోజుల్లో బీజేపీ పార్టీ సుదీర్ఘ పరిపాలన చేయటకు కారణం ఏంటంటే 192 దేశాలకు ఒక దిక్సూచిగా మారబోతుంది.
హ్మ్. రైట్.
నేను ఆ సంకల్పంతో, ఆ దివ్యదృష్టితో నేను చెప్పడం జరుగుతుంది. ప్లస్ భారతదేశంలో మనకు ప్రాంతీయ పార్టీలే ఒక్కటే ప్రతిపక్ష పార్టీలు గెలిస్తే తప్ప నేషనల్ పార్టీలలో సంపూర్ణంగా సుదీర్ఘంగా బీజేపీ పార్టీ రేపు పరిపాలన చేయబోతుంది.
హ్మ్.
ఇది 100% సత్యము.
రైట్.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మన రేవంత్ రెడ్డి గారికి బీజేపీ పార్టీ సెంటర్లో సుదీర్ఘంగా చేసినా కూడా రేవంత్ రెడ్డి గారి మన యోగం ఉన్న వ్యక్తులు భారతదేశంలో కాంగ్రెస్లో చాలామంది ఉన్నారు.
యోగం చాలా బాగుంది. హ్మ్.
మనకు నేషనల్ లెవెల్లో నేను చెప్పడం జరుగుతుంది. ప్రాంతీయ పార్టీలలో అనేక రాష్ట్రాలలో మంచి కర్మయోగం ఉన్న వ్యక్తులు, దైవానుగ్రహం ఉన్న పొలిటికల్ లీడర్స్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు.
హ్మ్.
నేను చెప్పబోయేది ఏంటంటే జాతీయ పార్టీలలో కాంగ్రెస్ రాకున్నా కూడా భవిష్యత్తులో భారతదేశంలో ఇంచుమించు ఒక 50% మన ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ కూడా గెలిచే అవకాశం ఉంది. ప్లస్ మన తెలంగాణలో మాత్రము సంపూర్ణ దైవానుగ్రహం కలిగిన వ్యక్తి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పగ్గాలు పట్టడము రేవంత్ రెడ్డి గారు అదృష్టంగా భావించట్లేదు. కాంగ్రెస్ పార్టీ పగ్గాలు పట్టడము కాంగ్రెస్ అదృష్టం.
రైట్.
కానీ ఇది రేవంత్ రెడ్డి గారి కర్మయోగం వల్ల సీఎం అయినాడు తప్ప కాంగ్రెస్ కర్మయోగం బట్టి రేవంత్ రెడ్డి గారు సీఎం కాలే. రేవంత్ రెడ్డి గారు జన్మ కర్మయోగంలో సీఎం అయ్యే యోగం ఉంది. ఆ భగవంతుడు ఆ రథచక్రము ఇతనికి ఇవ్వడం జరిగింది. ఈయన రథసారథిగా ఆ కర్మయోగంలో సీఎంగా గెలిచి ఆ రథసారథిపై ప్రయాణం చేస్తున్నాడు. సుదీర్ఘంగా ఈయన 5 సంవత్సరాల పీరియడ్లో ఈయన భగవంతుని మన్నన పొంది సంపూర్ణ దైవకోణంలో మంచి మార్గంలో ప్రయాణించి బ్యాలెన్స్ తప్పకుండా రథాన్ని నడిపితే మళ్ళీ 5 సంవత్సరాలు ఇతడే సీఎం అయ్యే యోగం కూడా ఉంది.
రైట్.
లేని పక్షంలో కిషన్ రెడ్డి గారు సీఎం అయ్యే యోగం ఉంది.
రైట్. సో అదండి విషయం తేల్చేశారు మొత్తానికి పివి రెడ్డి సార్. ఏదేమైనప్పటికీ మామూలుగా మనకి మెజారిటీ ఎంత వస్తుంది ఏమిటి అని మాట్లాడుకోవటం అనేది కామన్ ఎక్కడైనా కానీ. ఏది మెజారిటీ వస్తుంది, ఏ పార్టీ గెలుస్తుంది, ఎందుకు గెలుస్తుంది అని, దానికి గల కారణాలు ఏమిటి, భగవంతుని దృష్టిలో అసలు ఎవరు ఏ స్థానంలో ఉన్నారు అనేది వీడియో ద్వారా క్లారిటీ ఇచ్చారు పివి రెడ్డి సార్. మొత్తానికి రేవంత్ రెడ్డి గారు ఆ యోగం ఉంది కాబట్టి ఆ స్థానంలో కూర్చున్నారు. 5 years హ్యాపీగా తన పాలన అనేది కొనసాగిస్తారు. ఖచ్చితంగా ప్రజల మన్ననలు గనక పొందితే మరో 5 years కూడా రేవంత్ రెడ్డి గారే సీఎం అయ్యే అవకాశం ఉంది. అటు కేంద్రంలో ఖచ్చితంగా బీజేపీనే 50 సంవత్సరాలు అసలు ఈ భూగోళం ఉన్నంత వరకు బీజేపీనే ఉంటుంది అన్నట్టుగా చెప్తున్నారు. చూద్దాం ఎలా ఉంటుంది ఏమిటి అనేది. రిజల్ట్స్ వచ్చిన తర్వాత దానికి సంబంధించి మళ్ళీ ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా ఈ వీడియోని అందరూ లైక్ చేయాలని కోరుకుంటున్నాను. అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమన్నా డౌట్స్ ఏమన్నా ఉన్నా లేదా ఎలాంటి వీడియోస్ మీరు చూడాలి అనుకుంటున్నారు అన్న విషయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నమస్తే.